హలో ఫ్రెండ్స్, ఈరోజు ulavacharu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మిస్ చేయకుండా ఈ వీడియోని మొత్తం చూడండి, చాలా క్లియర్గా చూపించాను. ఇందులో వేసే మసాలాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మసాలాలు వేస్తేనే మనకి ulavacharu అనేది అంత టేస్టీగా వస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఏ విధంగా చేస్తారో కూడా నాకు కమెంట్ రూపంలో చెప్పండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ అయింది చూడండి. లేదంటే కింద లింక్ ఉంది, జస్ట్ ఆ లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. కానీ స్కిప్ చేయకుండా ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉంది కమెంట్లో షేర్ చేసుకోండి. కొంచెం వీడియో లెంతీ అయినా సో క్లియర్గా చెప్పాను కాబట్టి వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నేను మరీ మరీ చెప్తున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఇలాంటి పర్ఫెక్ట్ ulavacharuని చేసుకోవచ్చు. అలాగే మీరు ఏ విధంగా చేస్తారు, ఏమేమి వేస్తారో కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇస్తే మన వీడియో అనేది ఇంకెంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఇందులో వేసే ఈ మసాలా ద్వారా మనకి ulavacharu అనేది అంత టేస్టీగా ఉంటుంది. అసలు ఈ ulavacharu మీరు ఒకసారి రుచి చూసారంటే ఇంకా నాన్ వెజ్ కూడా పక్కన పెట్టేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ మనం మసాలాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలండి, చారు తొందరగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.